ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది ఎన్నికల వేళ. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా టాప్ 5 ముఖ్య అప్డేట్స్ అంశాల గురించి వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే నవంబర్ 27వ తారీఖు అండి. సో ఒక్కొక్కటిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది, వెంటనే లైక్ చేసి మిత్రులందరికీ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి. ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు గాను మనకు నేటి నుంచి నామినేషన్లు స్వీకరించబోతున్నారు కాబట్టి సో ఎలాంటి పత్రాలు అవసరం పడుతున్నాయి ఏంటనేది అభ్యర్థి ఎవరైతే నామినేషన్ వేయాలనుకున్న అభ్యర్థి ఫోటో, క్యాస్ట్, నో డ్యూస్, అదేవిధంగా birth certificate, bank account number జత చేయాల్సి అయితే ఉంటుంది. అఫిడవిట్లో అభ్యర్థి ఇద్దరు సాక్షుల సంతకాలు కూడా ఉండాలి. డిపాజిట్ అమౌంట్ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించి 1000 రూపాయలు, జనరల్కి వచ్చేసి 2000 రూపాయలు అనేది చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మొత్తం మీద ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ సంబంధించి ఫస్ట్ పేజ్ అనేది నడుస్తుంది కాబట్టి సో ఇందులో ప్రధానంగా గుర్తుంచుకోవాల్సింది రిటర్నింగ్ అధికారులు అంటే నామినేషన్ సంబంధించి 27న స్టార్ట్ అవుతుంది 10:30కు, తర్వాత సాయంత్రం 5 గంటల లోపు నామినేషన్ స్వీకరిస్తారు. గ్రామ పంచాయతీ వార్డుల వారీగా ఓటర్ల జాబితా అయితే అదే రోజు అనగా ఈరోజు ప్రదర్శిస్తారు. ఎంతమంది ఉన్నారు లిస్ట్ అనేది వస్తుంది అనమాట. నామినేషన్ దాఖలు చివరి రోజు వచ్చేసి ఎవరైతే మళ్ళీ నామినేషన్ వేయడానికి 27, 28, 29 సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే ఉంది. ఇక నామినేషన్లు మళ్ళీ పరిశీలించేది అదే రోజు అంటే 30 తారీఖు. 30 తారీఖు ఎవరి చెల్లుబాటు అవుతాయి ఏందనేది, తర్వాత అప్పీళ్ళు చివరి తేదీ వచ్చేసి 1. అదేవిధంగా ఏదైతే మళ్ళీ కూడా అప్పీళ్ళకు సంబంధించి చివరి తేదీ 2 సాయంత్రం 5 గంటల లోపు ఉంటుంది. ఇక ఎవరైనా విత్డ్రా చేసుకోవాలనుకుంటే 3వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల లోపు అయితే ఉంటుందన్నమాట. ఇక పోటీ చేసే అభ్యర్థుల జాబితా అదే రోజు 3 గంటలకు ప్రకటిస్తారు. ఇక డిసెంబర్ 11న ఎలక్షన్లు అయితే అవుతున్నాయి అనమాట. సో ఇక దాంతోపాటు అదే రోజు ఓట్ల లెక్కింపు అయితే ఉంటాయన్నమాట. సో ఇది చిన్న అప్డేట్ అని చెప్పుకోవచ్చు అనమాట. మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులకు సంబంధించి. ఇక మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆధార్ కార్డుకు సంబంధించి, సో ఆధార్ కార్డు ఎవరికైతే ఉందో వారికి సంబంధించి ఇక ముఖ్యంగా కొత్త రూల్స్ అనేది మారబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ UID Aadhaar కార్డును తిరిగి ఏదైతే డిజైన్ చేయాలని పరిశీలిస్తుంది. ఇందులో వచ్చేసి భవిష్యత్తులో ఆధార్ కార్డులు హోల్డర్ ఫోటో అదేవిధంగా QR కోడ్ను కలిగి ఉండవచ్చు అనమాట. సో కొత్త విధానం కొత్త మార్పులు చేయబోతున్నట్లు. దీని అర్థం ఏంటంటే కార్డులో ఆధార్ నెంబర్, పేరు, చిరునామా లేదా పుట్టిన తేదీ, ఇతర బయోమెట్రిక్ సమాచారం అయితే ఉండదు ఇక నుంచి. సో ఆధార్ కాపీలో దుర్వినియోగానికి నిరోధించడానికి కొత్త నియమాలు అయితే అభివృద్ధి చేస్తున్నట్లు UID అనగా CEO Bhuvanesh Kumar అయితే ఆన్లైన్లో సమావేశంలో అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఇక నుంచి ముఖ్యంగా ఆ తర్వాత ఆధార్ కార్డు ఫోటో కాపీ చేసిన సమర్పించిన వివరాలు గోప్యంగా ఉంటాయి కాబట్టి ముఖ్యంగా హోటల్, టెలికాం, సిమ్ కార్డులు విక్రేతలకు సంబంధించి కాన్ఫరెన్స్, సెమినార్ల నిర్వాహకులకు మొదలైన వారికి ఆధార్ ఫోటో కాపీని దుర్వినియోగం చేయలేరు. సో ఇక క్యూఆర్ కోడ్తో అయితే ఇవ్వబోతున్నారటమాట. సో ఇది భవిష్యత్తులో చాలా సెక్యూర్గా ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. QR code custom app UID certified టూల్స్తో scan చేయవచ్చు. ఇక దీనివల్ల అంటే ఇక ప్రస్తుతం ఆధార్ కార్డులో పేరు, ఆధార్ నెంబర్ కావచ్చు, ఫోటో, క్యూఆర్ కోడ్ ఉంటాయన్నమాట. ధృవీకరణ పద్ధతులు ఆన్లైన్లో, ఆఫ్లైన్లో రెండింటిలోనూ అందుబాటులో అయితే ఉంటాయన్నమాట. మార్పులు చేయడానికి గల కారణాలు ఏంటంటే సో ఈ డేటా అనేది దుర్వినియోగం అవుతుందని చెప్పేసి సో ఇందువల్ల ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారండి. సో ఇక ముఖ్యంగా దేశవ్యాప్తంగా 2 కోట్ల ఆధార్ కార్డు యూఐడీలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని రద్దు చేయడం జరిగింది. ఆధార్ కార్డులు ఎవరైతే ఉన్నాయో వాటికి 2 కోట్ల మంది తొలగించారు. దీనికి ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం చేసింది డేటా క్లీనింగ్లో భాగంగా చనిపోయిన వ్యక్తుల వివరాలను డిసేబుల్ చేసినట్లు చెప్పడం జరిగిందనమాట. సో వారికి ఆధార్ దుర్వినియోగాన్ని నిరోధించడానికి ఇలా చేసినట్లు పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర శాఖలు, భారత రిజిస్టర్ జనరల్ నుంచి వచ్చిన డెత్ రిజిస్ట్రేషన్లు, ఇతర సమాచారం ఆధారంగా ఇవన్నీ కూడా డీయాక్టివ్ అయితే వెల్లడించినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఆన్లైన్లో చూపించేది వారిని డీయాక్టివేట్ అయితే చేయడం అయితే జరిగిందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే పింఛన్లకు సంబంధించి వేల కావడం జరిగింది. ఎందుకంటే పింఛన్లు అనేది అందిస్తున్నారు. ఇక ముఖ్యంగా ఈ నెల 24 తారీఖు నుంచి అయితే పెన్షన్లు అయితే అందిస్తున్నారు. ఈరోజు 27 తారీఖు అయితే రావడం జరిగింది కాబట్టి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని జిల్లాల్లో అయితే ఇప్పటికే దాదాపు 80% మేర కంప్లీట్ అయితే కావడం జరిగిందట. సో కొన్ని జిల్లాలకు సంబంధించి ఇంకా లేట్ అవుతుంది అంటున్నారు, కొన్ని జిల్లాలు ఇంకా ఇవ్వలేదు అంటున్నారు. సో మొత్తం మీద ఈరోజు ఆదిలాబాద్, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, ఇక హైదరాబాద్, జగిత్యాల, జనగాం కావచ్చు, జయశంకర్ భూపాలపల్లి, అదేవిధంగా జోగులాంబ గద్వాల జిల్లాలో అయితే ఉండడం అయితే జరిగిందనమాట. దాంతోపాటు ఖమ్మం, కొరంబి, మజీబాద్, మహబూబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల, మెదక్, ఇక జనగాం, నల్గొండ, ఇక రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, రంగారెడ్డి, సూర్యాపేట, వనపర్తి, వరంగల్ ఈ జిల్లాలకైతే అందించడం జరుగుతుందన్నమాట. సో మొత్తానికి ఇప్పటివరకే కొన్ని జిల్లాలకు సంబంధించి ఆల్రెడీ 30% కంప్లీట్ కావడం జరిగింది. కొన్ని జిల్లాలు ఇంకా స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఒకవేళ మీరు పెన్షన్ అనేది తీసుకుంటే తీసుకున్నామని, తీసుకోకపోతే వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. పెన్షన్ అనేది నెల 2016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు అయితే అందిస్తున్నారనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. సో మరొకటి ఏంటనేది చూసుకున్నట్లయితే చేయూత పెన్షన్లు పొందేటువంటి ఏదైతే దాదాపు 11 రకాల కేటగిరీ అయితే ఉన్నారు 40 లక్షల మంది. అందులో వచ్చేసి ప్రత్యేకంగా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు, అదేవిధంగా మహిళలు కావచ్చు, దివ్యాంగులు, వారికి సమస్యలు అయితే ఉంటాయి. ఎందుకంటే వేలిముద్రలకు సంబంధించి ఏదైతే అదే వేలిముద్రలు పడక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ తరుణంలోనే కొత్త విధానం, కొత్త మార్పులు అయితే చేయడం జరిగిందనమాట. పింఛన్ తీసుకునే సమయంలో ఇక పైన వేలిముద్రలు పడకుండా, దానిపైన ఆధారపడకుండా సో ఇక్కడ నుంచి ముఖ గుర్తింపు అనేది ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో ఇచ్చారు, ఇంకా కొన్ని జిల్లాల్లో ప్రారంభమవుతుంది అనమాట. యాప్ అనేది అప్గ్రేడ్ చేసినట్టు తెలుస్తుంది. మొత్తం మీద యాప్ ద్వారానే ధృవీకరణ చేయడం ప్రారంభించారు. వయసు ఎక్కువ ఉండడం వల్ల ఆరోగ్య సమస్యలు, అదేవిధంగా చర్మ సంబంధిత ఇబ్బందుల కారణంగా వారికి ఫింగర్ ప్రింట్స్ అనేది పడతలేదన్నమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే వేలిముద్రను తిరస్కరించి ఆధార్ కేంద్రాలకు వెళ్ళి అప్డేట్ చేయించుకోవాల్సి రావడం వృద్ధులకు పెద్ద ఇబ్బంది. ఈ పరిస్థితిని మార్చేందుకు అధికారులు కొత్త చర్యలు అనేది వేగవంతంగా ప్రారంభించారనమాట. సో మేడ్చల్ జిల్లాలో మొత్తం 2.67 లక్షల మంది పింఛన్దారులు, పెద్ద సంఖ్యలో వృద్ధులు దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నారని చెప్పేసి వీళ్ళు చాలామంది బ్యాంకులు లేదా తపాలా కార్యాలయంలో రాలేని పరిస్థితిలో ఉండడంతో సో గుడ్ న్యూస్ ఏంటంటే వారికి సెర్పు సిబ్బంది నేరుగా వారికి ఇంటి వద్దకు వెళ్ళి ముఖ గుర్తింపు ఏదైతే ఉందో యాప్ అయితే ఇచ్చారు కదా, మొబైల్ ఫోన్లో డైరెక్ట్ ఫోటో తీసి సో ఇక కళ్ళు అనేది అందులో వచ్చేసి పడే విధంగా చేసి ఇక ముఖ్యంగా బ్యాంకులకు వచ్చేటువంటి లబ్ధాలు గుర్తింపు కూడా ఇదే యాప్ ద్వారా అయితే పూర్తి చేస్తున్నారు అనమాట. కొత్త విధానం బ్యాంకులకు వచ్చే వారికి కూడా చేస్తున్నారు అనమాట. సో ఒక ముఖ గుర్తింపు ద్వారా సమాచారం శాఖలకు పంపించి దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు గతంలో ఉన్న దానికంటే ఈజీగా అవుతుందని అనమాట. ఆలస్యం లేకుండా వీటికి సంబంధించి ఆల్రెడీ శిక్షణ ఇచ్చామని చెప్తున్నారు అధికారులు కూడా. దీనివల్ల ఉపశమనం కలిగిందని చెప్పేసి కలెక్టర్ కూడా చెప్తున్నారు. అయితే త్వరలోనే రాష్ట్రం మొత్తం కూడా ఈ ప్రణాళికలు అమలు చేయబోతున్నారు. ఇప్పటికే కొన్ని జిల్లాలు మాత్రమే, 2 జిల్లాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేశారు, రంగారెడ్డి, మేడ్చల్. అంటే గతంలో మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే అనర్హులను ఫస్ట్ ఏరివేయాలనే ఉద్దేశంతో ఏదైతే 4 అంటే పట్టణాల్లో ఏదైతే సెలెక్ట్ చేశారో సో ప్రాధాన్యంగా ఏదైతే కంప్లైంట్ వచ్చాయో దాంతోపాటు ఎంతమంది తీసుకుంటున్నారు, ఎంతమంది తీసుకోవడం లేదు, పెన్షన్లు ఎవరెవరు అర్హులు ఏంటనేది కూడా లిస్ట్ అనేది ఫైండ్ అవుట్ చేస్తున్నారు. కాబట్టి సో అది విధానం పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంటేషన్ చేసేందుకు కూడా ఉంది. దాంతోపాటు ఇప్పుడు కొత్తగా వచ్చేసి ఏదైతే బ్యాంక్ అకౌంట్తో పాటు ఏదైతే బ్యాంకులో డబ్బులు పడేవారు కూడా సేమ్ యాజ్గా అదే విధానం ఇంటికి వచ్చి మరి ఇచ్చే విధానం కూడా ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాని వారు సో టెన్షన్ పడిన అక్కర్లేదనమాట. సో ఇక వచ్చే ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. ఫస్ట్ అయితే 2 జిల్లాలు అయితే దీన్ని ఇంప్లిమెంటేషన్ అయితే చేయడంతో సక్సెస్ వచ్చినట్టు తెలుస్తుంది. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే ఇంప్లిమెంటేషన్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే శుభవార్త అయితే అందిస్తున్నారు. ఎందుకంటే మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత అందిస్తూ చీరల పంపిణీ అయితే జరగడం జరిగింది. అందులో వచ్చేసి ముఖ్యంగా 2 రకాల కలర్తో చీరలు అయితే ఇవ్వడం జరిగింది. నవంబరు మనకు 19వ తారీఖు నుంచి డిసెంబర్ 9 తారీఖు వరకు అయితే చీరల పంపిణీ కార్యక్రమం అయితే ఉంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఒకళ్ళు తీసుకుంటే ఏ జిల్లా వారు అదేవిధంగా తీసుకుంటే తీసుకుంటే పర్లేదు, తీసుకోకపోతే వెళ్ళి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఇచ్చి అయితే తెచ్చుకునే ప్రయత్నం చేయండి. జిల్లాల వారీగా అదేవిధంగా పట్టణాలు, మండలాల నుంచి గ్రామాలకు వచ్చాయి. ఆల్రెడీ కొంతమంది తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇది కొత్తగా కొన్ని అప్డేట్స్ అనమాట. ఇక ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే ఈ నెల పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతూ ఉందన్నమాట. మరి ఎప్పటి వరకు అందిస్తారన్న దానిపైన చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే 24 తారీఖున స్టార్ట్ అయింది. కొన్ని జిల్లాల్లో ఈ నెల 30 వరకు అయితే ఉంది. కొన్ని జిల్లాలకు సంబంధించి చూసుకున్నట్లయితే 27 తారీఖున స్టార్ట్ అయింది. సో వారికి మాత్రం ఈ నెల 5 తారీఖు వరకు అయితే కంప్లీట్ అయితే కావడం జరుగుతుంది. తప్పనిసరిగా వెళ్ళి తెచ్చుకునేటువంటి ప్రయత్నం కూడా చేయండి. సో ఇది ప్రస్తుతం కొన్ని ఏదైతే ఆసరా పెన్షన్లు కావచ్చు, వివిధ ప్రభుత్వ